హాయ్ స్టూడెంట్స్, నేను మీ పూర్ణ physics సార్ని. ఈరోజు మనం NEET ఎగ్జామ్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ చాప్టర్ చూద్దాం, that is Electrostatics. ఇందులో ఖచ్చితంగా మీకు మూడు క్వశ్చన్లు అయితే గ్యారంటీ వస్తాయి, నాలుగు క్వశ్చన్లు కూడా ఇస్తున్నాడు. ఓకేనా? ఏ ఏ టాపిక్స్ మీద ఇస్తున్నాడు, ఏవి ఇంపార్టెంట్, వాటిల్లో కొన్ని మోడల్స్ మనం ఎట్లా చేయాలి ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? ఇందులో చూస్తే మీకు ఎలక్ట్రిక్ ఫీల్డ్, ఫీల్డ్ లైన్స్ ఇది ఒకటి, గాస్ లా, ఫ్లక్స్ వేరియేషన్, అట్లాగే డైపోల్స్, సిస్టమ్ ఆఫ్ ఛార్జెస్ సంబంధించి ఎలక్ట్రిక్ పొటెన్షియల్, ఈక్విపోటెన్షియల్ సర్ఫేసెస్, అట్లాగే పొటెన్షియల్ ఎనర్జీ, అట్లాగే కెపాసిటర్కి సంబంధించాము. నెక్స్ట్ కెపాసిటర్స్, కెపాసిటర్స్లో మనకి series, parallel, energy stored in capacitor, dielectrics, ఇట్లా వీటికి రిలవెంట్గా మీకు దగ్గర దగ్గర పదహారు మార్కులు వస్తున్నాయి. కాబట్టి ఈ చాప్టర్ ఎండ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. నాలుగు క్వశ్చన్లు గ్యారంటీకి వస్తున్నాయి. Four four are sixteen marks, అవునా? పదహారు మార్కులు వస్తాయి, ప్రతి మార్కు మీకు కౌంట్ అయినా. Okay right. తర్వాత Electrostaticsలో మనకి ఫస్ట్ క్వశ్చన్ కనుక చూస్తే ఏమి ఇచ్చాడు చూడండి. మనం ఫస్ట్ మోడల్ ఇంపార్టెంట్ మోడల్స్ వరకే చూస్తున్నాం, లాస్ట్ మినిట్ వీడియోస్ కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉంటాయి. A charge of plus four microcoulomb is placed at the origin. What is the electric field at a two meter away on the x axis? X axis నుంచి టూ మీటర్ డిస్టెన్స్లో మనకి ఎలక్ట్రిక్ ఫీల్డ్ కనుక్కోమంటున్నాడు. ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఫార్ములా తెలుసు కదా, E is equal one by four pi epsilon naught Q by R square కదా. ఇక్కడ one by four pi epsilon naught అనేది మీకు గుర్తుండాలి. క్యాల్కులేట్ చేస్తే మనకి nine into ten power nine వస్తుంది కాబట్టి అదే తీసుకున్నాం, nine into ten power nine. Charge అంటే ఎంత ఇచ్చాడు? ఫోర్ మైక్రో కూలుమ్ కదా. ఫోర్ మైక్రో కూలుమ్ అంటే మైక్రో అంటే ten power minus six coulomb, అదే రాసాను four into ten power minus six by R square. Distance ఎంత దూరంలో కనుక్కోమన్నాడు? టూ మీటర్ కాబట్టి టూ రాసా, స్క్వేర్ టూ స్క్వేర్ చేస్తే మీకు టూ స్క్వేర్ ఫోర్ అవుతుంది. సింప్లిఫై చేస్తే నైన్ థౌజండ్ వస్తాము. ఓకేనా? న్యూటన్ పర్ కూలుమ్ ఎందుకు రాసాం? Unit newton per coulomb. Electric field అంటే ఫోర్స్ పర్ యూనిట్ ఛార్జ్ అంటాం. Force is nothing but newtons, charge coulombs, కాబట్టి యూనిట్ న్యూటన్ పర్ కూలుమ్ రాయొచ్చు మనం. ఇది ఒక మోడల్, ఇంపార్టెంట్ మోడల్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెంట్ మోడల్స్ మీకు చూపిస్తున్నాం. ఇది ఎలాంగ్ పాజిటివ్ ఎక్స్ డైరెక్షన్లో యాక్టివేట్ అవుతుంది. ఓకే, అట్లాగే ఇది చూడండి, మీకు ఇటువంటి టెన్ సెకండ్స్ లోపు ఆన్సర్ పెట్టచ్చు. ఇట్లాంటివి కూడా ఇస్తున్నాడు థియరీ బిట్ లాగా. ఒకసారి క్వశ్చన్ టూ చూడండి. A uniformly charged ring of radius point five meter has a total charge ten microcoulomb. What is the electric field at the center of the ring? సెంటర్లో కనుక్కోమంటున్నాడు, రింగ్ యొక్క సెంటర్లో. At the center of uniform charged ring all field components cancel. అంటే ఇక్కడ ఏంటి మనకి డైరెక్షన్స్, ఒకటి డైరెక్షన్లో ఉంటాయి, రెండోది ఆపోజిట్ డైరెక్షన్లో ఉండదు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్లో యాక్టివేట్ అవుతాయి కాబట్టి అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. కాబట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ ఫీల్డ్ అనేది ఉండదు, ఎలక్ట్రిక్ ఫీల్డ్ జీరో అయింది, రైటా? ఎక్కడది రింగ్లో, అది కూడా సెంటర్ పొజిషన్లో వాడు అడిగింది. ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఎంత ఉండిద్ది? జీరో. ఓకేనా? అది అట్లా మనకి ఆన్సర్ చేయకుండానే కొన్ని న్యూమరికల్స్ ఆప్షన్స్ చేయొచ్చు అన్నమాట. ఓకే, అట్లాగే గాస్ లా కూడా ఇంపార్టెంట్ మనకి. గాస్ లా మీద కూడా ఫ్రీక్వెంట్గా ఇస్తున్నాడు. ఇందులో నాలుగు క్వశ్చన్లు కాబట్టి అన్ని మోడల్ చూద్దాం. A long straight wire carries a charge density ఎంత? లీనియర్ ఛార్జ్ డెన్సిటీ ఎంత? ల్యాండా ఇచ్చాడు. Use Gauss law to find electric field at a point one meter away. ఒక మీటర్ దూరంలో ఏం కనుక్కోమంటున్నాడు? ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. మనం ఇక్కడ గాస్ లా అప్లై చేస్తే, ఓకేనా, లైన్ ఛార్జ్కి E into two pi r equal lambda by epsilon naught అనేది రిలేషన్. లేదు డైరెక్ట్గా చేస్తే దీన్ని ప్రూవ్ చేస్తాం మనం. బోర్డు చెప్తున్నాడు ఇప్పుడు కాన్సెప్ట్లో lambda by two pi epsilon naught r అని ప్రూవ్ చేస్తాం దీన్ని. ఓకేనా? దీంట్లో వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ల్యాండా ఇచ్చాడు, ఆర్ ఇచ్చాడు, ఎప్సిలాన్ నాట్ మనకు తెలుసు. సబ్స్టిట్యూట్ చేస్తున్నాం చూడండి, lambda two into ten power minus six by two pi ఉంది. పై అంటే త్రీ పాయింట్ వన్ ఫోర్ రాయొచ్చు. సరే ఇక్కడ టూ పై గాని ఉంచాడు. ఎప్సిలాన్ నాట్ అంటే eight point eight five ten power minus twelve. R అంటే ఎంత దూరంలో కనుక్కోమనడం, వన్ మీటర్ కదా డిస్టెన్స్, వన్ మీటర్ రాశాను. ఇది సబ్స్టిట్యూట్ చేస్తే నాకు three point six into ten power four newton per coulomb అని వచ్చింది. ఇట్లా ఇస్తే ఇది ఆన్సర్. లేదు ఈ టెన్ పవర్ ఫోర్ నేను కన్వర్ట్ చేసాం అనుకో చూడండి, three point six into ten power four కదా, ఫోర్ డిజిట్స్ ముందు జరుగుతాయి, సిక్స్ ఒకటి తర్వాత త్రీ జీరోస్ వస్తాయి, థర్టీ సిక్స్ థౌజండ్ అయింది న్యూటన్ పర్ కూలూమ్. మీకు ఆప్షన్ ఎట్లా ఇస్తే దీన్ని అట్లా మార్చుకోవాల్సి ఉంటుంది మీరు, రైటా? రైట్. ఆ కన్వర్షన్స్ కూడా ఐడియా ఉండాలి, ఎట్లా కన్వర్ట్ చేయాలి చూడండి. థర్టీ సిక్స్ థౌజండ్ ఇది అవుట్వర్డ్ డైరెక్షన్లో యాక్ట్ అయ్యింది. ఏ డైరెక్షన్ ఉండిద్ది అంటే ఒకవేళ డైరెక్షన్ కూడా అడిగితే అవుట్వర్డ్ డైరెక్షన్. ఓకేనా? అట్లాగే చూడండి, ఇది కొంచెం లెంది, ఇటువంటి ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి చూడండి. A point charge of plus five microcoulomb plus micro plus five microcoulomb is moved from point A to point B. Point A ఎక్కడ ఉంది? Ten centimetre. Point B ఎక్కడ ఉందా? ట్వంటీ సెంటీమీటర్. అవునా? జాగ్రత్త చూడండి, పాయింట్ ఏ పాయింట్ బి అన్నాడు. అది ఆర్ వన్ ఆర్ టూ అనుకోవచ్చు, ఆర్ఏ ఆర్బి, ఏబీలు ఇచ్చాడు కాబట్టి ఆర్ఏ ఆర్బి అనుకోండి. From another ten plus ten microcoulomb charge ఉందంట. ఓకేనా? Find the work done. Work done find out చేయమన్నాడు. జనరల్గా ఇట్లా ఇచ్చినప్పుడు మనకి వర్క్ డన్ ఫార్ములా ఏంటి? ఛార్జ్ ఇంటూ వోల్టేజ్ అంటాం, పొటెన్షియల్ అంటాం. మరి ఇక్కడ రెండు ఇచ్చాడు కదా, విఏ మైనస్ విబి, రైట్? మళ్ళీ ఇక్కడ వి అంటే ఫార్ములా ఉన్నాం పొటెన్షియల్కి, one upon four pi epsilon into charge per distance. మరి దీన్ని రాస్తే ఇది ఎట్లా వస్తుంది? ఛార్జ్ ప్లేస్లో ఛార్జ్ రాశాను, one by four pi epsilon Q by R కదా, one by four pi epsilon రెండుకి కామనే రాశాను, Q by R A minus Q by R. ఓకేనా? ఛార్జ్ ఎంత ఇచ్చాడు? ఫైవ్ మైక్రోకులూమ్ ఇచ్చాడు. సరే, ఫైవ్ మైక్రోకులూమ్ తీసుకున్నాను, five into ten power minus six. One by four pi epsilon అంటే ఇందాకే అనుకున్నాం కదా, nine into ten power nine. Q అంటే ఏ ఛార్జ్ దగ్గర వీడు ఫైండ్ అవుట్ చేయమంటుంది? టెన్ మైక్రోకులూమ్ రాసి బై ఆర్ఏ. ఆర్ఏ డిస్టెన్స్ ఎంత? Ten centimetre. Ten సెంటీమీటర్ని మీటర్లో మార్చామనుకో point one metre, point one metre. రెండోది ఎక్కడ అన్నాడు? ఇరవై సెంటీమీటర్లు అన్నాడు, అంటే పాయింట్ టూ. ఓకేనా? ఒకసారి జాగ్రత్త చూడండి, మనకేంటంటే టైం లేదు కాబట్టి కొంచెం ఎక్కువ చేయాలి కాబట్టి కొంచెం మూవ్ చేస్తున్నాను. ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేస్తే మీకు ఆన్సర్ ఎంతంటే ఒకసారి నోట్ చేసి చేయండి. మీకు ఆన్సర్ వచ్చేసి టూ పాయింట్ టూ ఫైవ్ వచ్చిందమ్మా. కనుక్కున్న వర్క్ డన్ కాబట్టి యూనిట్ జౌల్, రైట్? ఈ సింప్లిఫై చేయండి మీరు. నెక్స్ట్ డైపోల్కి సంబంధించి, రైటా? డైపోల్కి సంబంధించి ఒకసారి చూద్దాం, ఇంపార్టెంట్. ఇందులో వెయిటేజ్ ఎక్కువ ఉన్నాం మనకి Electrostatics మొన్న కూడా ఎక్కువ ఇచ్చాడు. A dipole consist of charges plus or minus three microcoulomb separated by two centimetre. Find the electric field at point twenty centimetre away from the axial line. Axial లైన్కి ట్వంటీ సెంటీమీటర్ దూరంలో ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. మరి యాక్సియల్ లైన్లో డైపోల్ సంబంధించి ఎలక్ట్రిక్ ఫీల్డ్కి రిలేషన్ ఉంది, ప్రూవ్ చేస్తాం మనం. One by four pi epsilon two P by R cube. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఇచ్చినవి ఒకసారి చూడండి. పి ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు పి? డైపోల్ మూమెంట్ వచ్చేసి ఇవ్వలేదు, మనం తీసుకోవాలి. ఫార్ములా ఉంది, dipole moment equal charge into distance between two charges కదా. ఇది చేస్తే మీకు Three into ten power minus six, ఎందుకంటే త్రీ మైక్రోకులూమ్ కాబట్టి ఛార్జీ. డిస్టెన్స్ ఎంత ఇచ్చాడు? టూ సెంటీమీటర్ అన్నాడు. దీన్ని మీటర్లో మారిస్తే zero point zero two meter అవుతుంది. ఇదే రాశాను. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు ఎంత వచ్చిందో, ఓకేనా? డిస్టెన్స్ ఎంత ఇచ్చాడు మీకు? యాక్సియల్ లైన్ ట్వంటీ సెంటీమీటర్ డిస్టెన్స్లో కనుక్కోమంటున్నాడు. మరి మీటర్లో మారిస్తే మనకి పాయింట్ టూ మీటర్ వస్తుంది. ఓకేనా? Twenty centimeter twenty by hundred వేస్తే మీకు పాయింట్ టూ మీటర్ వస్తుంది. దేర్ఫోర్ నా ఫార్ములా ఏం తెలుసు అంటే is equal to one upon four pi epsilon naught into two P by R cube. One upon four pi epsilon naught అంటే నాకు తెలుసుకో nine into ten power nine, two into P వచ్చేసి ఎంత వచ్చింది నాకు క్యాలిక్యులేట్ చేస్తే six into ten power minus eight వచ్చింది. Two into six into ten power minus eight రాశాను, whole divide by R cube. R అంటే పాయింట్ టూ కదా, ఇరవై సెంటీమీటర్లు ఇచ్చాడు, మీటర్లో మార్చి. ఇదంతా సింప్లిఫై చేస్తే నాకు one lakh thirty five thousand వస్తుంది చేస్తే న్యూటన్ పర్ కూలంబ్. ఒకసారి ట్రై చేయండి, రైటా? Very very important model, very very important model. అట్లాగే ఇది కూడా చూడండి, Gauss law very very important. Gauss law మీద ఒక బిట్ ఖచ్చితంగా పడుతుంది. Find electric flux through a cube enclosing a charge of plus two microcoulomb placed at its center. మరి గాస్ లా ప్రకారం మనకి ఫార్ములా ఏంటి? Phi is equal charge per epsilon కదా, అవునా? ఛార్జ్ ఎంత ఇచ్చాడు? టూ మైక్రో అన్నాడు. Two micro coulomb by epsilon అంటే మనకు తెలుసు eight point eight five into ten power minus twelve permittivity value. Two into micro ten power minus six by eight point eight five into ten power minus twelve. ఇది సింప్లిఫై చేస్తే మీకు answer two point two six into ten power five వస్తుంది. Unit newton meter square per coulomb, coulomb newton meter square per coulomb వస్తుంది. ఇది నియర్లీ ఎంత వస్తుంది మీకు. ఈజీనే, చెక్ చేయండి. ఫార్ములా గుర్తుంటే ఈజీ, మనం న్యూమరికల్ ఏ న్యూమరికల్ అయినా కొంచెం ఫాస్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా? అట్లాగే ఎలక్ట్రిక్ ఫీల్డ్ పొటెన్షియల్ డిస్టెన్స్కు రిలేషన్ ఉన్నాం. ఇది ఎన్సీఈఆర్టీ బుక్లో నీట్గా ఇస్తాడు, ఒకసారి చెక్ చేయండి. A parallel plate capacitor has plates two millimeter apart, రెండు ప్లేట్స్ మధ్య దూరం ఇచ్చాడు. Electric field inside, electric field ఎంత ఉందనేది ఇచ్చాడు ఈ value. Find potential difference between plates. నాకేం తెలుసు అంటే potential difference equal electric field into distance. Electric field ఎంత అన్నాడు? Three into ten power four కదా, ఓకే. డిస్టెన్స్ ఎంత ఇచ్చాడు? టూ మిల్లీమీటర్ అన్నాడు. మిల్లీమీటర్ మీటర్ మారిస్తే టెన్ పవర్ మైనస్ త్రీ, అదే మార్చి two into ten power minus three. Simplify చేస్తే మూడు రెండు ఆరు, six into ten power four ten power minus three అంటే టెన్ వస్తుంది. సిక్స్ ఇంటూ టెన్ అంటే సిక్స్టీ వోల్ట్. ఇది పొటెన్షియల్ సిక్స్టీ వోల్ట్. ఈజీగానే ఉంది కదా.
అవి న్యూమెరికల్ మీరు ఈజీగా ఇట్లా చేయాలంటే ఆ ఫార్ములే జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా కండెన్సర్లోకి వచ్చామనుకో, energy stored in a capacitor. A capacitor of six microfarad is charged to hundred volt. ఒక కెపాసిటర్ ఉందంటావా, దీని కెపాసిటీ సి. దీన్ని మనం ఛార్జ్ చేయడానికి కొంత సప్లై ఇస్తున్నాను నేను, ఇది ప్లస్ మైనస్, అవునా? బ్యాటరీ వచ్చేసి నేను ఎంత ఇచ్చాను, హండ్రెడ్ వోల్ట్ ఇచ్చాను. ఈ కండెన్సర్ కెపాసిటీ ఎంత, సిక్స్ మైక్రోఫారెడ్, రైట్? అయితే ఈ కండెన్సర్లో ఎంత ఎనర్జీ స్టోర్ అవుతుందో కనుక్కోమంటున్నాడు. ఇక్కడ స్టోర్ అయ్యేటువంటి ఎనర్జీ ఎంత, ఎనర్జీ కనుక్కోవాలి మనం, ఓకేనా? యూ అనుకోవచ్చు, ఈ అనుకోవచ్చు, మీ ఇష్టం. Formula U is equal half C V square. Energy stored in a capacitor. Capacitor ఎంత, six into ten power minus six. Voltage hundred volt ఇచ్చాడు రాశాను. సింప్లిఫై చేస్తే నీకు ఎంత వస్తున్నావు, ఎంత వస్తుంది, three into ten power minus two. Three into ten power minus two joule అని వచ్చింది. ఈ టెన్ పవర్ మైనస్ టూ ముందు తీసుకొస్తే జీరో పాయింట్ జీరో త్రీ అవుతున్నావు జౌల్, రైట్? అట్లా మనం ఎనర్జీ స్టోర్డ్ ఇన్ ఏ కెపాసిటీకి ఈ మోడల్ని ఈజీగానే చేయొచ్చు, రైటా? ఎలక్ట్రిక్ ఫీల్డ్ మీద మనం చేసాం ఇందాక ఆల్రెడీ. గాస్ లాలోనే ఒకటి చూడడం ఇంపార్టెంట్ కదా, ఒకసారి ఇది ఒకటి చూద్దాం. గాస్ లా డెఫినెట్ పెట్టాం. Charge of five microcoulomb, the charge of five microcoulomb is placed at the center of the cube. Cube center లో ఈ ఛార్జ్ని ఉంచడం. What is the electric flux through one face of the cube? క్యూబ్కి six faces ఉంటాయి. ఓ ఫేస్ నుంచి ఎంత ఫ్లక్స్ వస్తుందో కనుక్కోమంటున్నాడు. అంటే టోటల్ ఎంతో తెలిస్తే బై సిక్స్ వేస్తే మనకి ఒక్కొక్క ఫేస్ నుంచి ఎంత వచ్చిందో వస్తుందో. బట్ నేనేం చేస్తాను, గాస్లో అప్లై చేస్తున్నాను. ఫార్ములా ఏంటంటే electric flux equal to charge per epsilon. Charge ఎంత ఇచ్చడం, ఫైవ్ మైక్రోకూలుమ్ కదా. ఫైవ్ మైక్రో అంటే ten power minus six, epsilon అంటే పర్మిటివిటీ కదా in free space eight point eight five into ten power minus twelve. దీన్ని క్యాన్సిల్ చేస్తే నాకు five point six five ten power five వస్తుంది, ఓకేనా? Newton meter square per coulomb. ఇది ఈ ఫ్లక్స్ మొత్తం, ఇది నెట్ వాల్యూ. కానీ నాకు ఒక్కొక్క ఫేస్ నుంచి కావాలి. ఒక్కొక్క ఫేస్ అంటే మొత్తం ఎన్ని ఫేస్లు ఉంటాయి క్యూబ్లో, ఫైవ్ సిక్స్ ఫేసెస్ ఉంటాయి. కాబట్టి నాకు వన్ ఫేస్ నుంచి కావాలి. వన్ ఫేస్ ఈక్వల్ టు ఇప్పుడు వచ్చిన వాల్యూ బై సిక్స్ వేస్తే సరిపోయింది. ఇప్పుడు వచ్చిన వాల్యూ ఎంత, five point six five into ten power five four divide by six. దీన్ని క్యాన్సిల్ చేస్తాం. చేస్తే నీకు ఒకసారి చెక్ చేయను, nine point four two into ten power four newton meter square per coulomb, right? ఒకసారి చెక్ చేసుకోండి.
గాస్ లా మీద డెఫినెట్గా ఒకటి వస్తుంది. కెపాసిటర్ మీద ఒకటి ఇస్తున్నాడు ఖచ్చితంగా. అట్లాగే డైపోల్ డైపోల్ మూమెంట్, టార్క్ వీటికి రిలవెంట్గా ఒకసారి ఒకటి చూద్దాం. A dipole of dipole moment, dipole moment ఇచ్చాడు డైరెక్ట్గా, ఓకేనా? డైపోల్ మూమెంట్ అంటే పి ఇచ్చాడు, three into ten power minus twenty nine ఇచ్చాడు. Place in uniform electric field of three into ten power five, electric field ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? Three into ten power five newton per coulomb. What is the maximum torque? Maximum torque అంటే ఇక్కడ మీనింగ్ ఏంటమ్మా? తీటా నైంటీ డిగ్రీస్ అని కదా, తీటా నైంటీ ఇచ్చాడు. టార్క్ ఫైండ్ అవుట్ చేయమని. మనకేం తెలుసు? Torque equal to P sine theta formula ఉంది, రైటా? పి ఎంత? Three into ten power minus twenty nine. Electric field ఎంత? Three into ten power five. Sine ninety అంటే వన్ కదా, సైన్ నైంటీ వన్, వన్ రాసాను. ఇదంతా సింప్లిఫై చేస్తే మూడు మూడు తొమ్మిది, nine, ten power minus twenty nine, ten power five వేస్తే ten power minus twenty four వస్తాం న్యూటన్ మీటర్, రైటా? అంటే మనకి మ్యాక్సిమం టార్క్, ఇక్కడ మ్యాక్సిమం టార్క్ అంటే మీనింగ్ యాంగిల్ నైంటీ అని ఉంది, sine ninety one, sine ninety one, ఓకేనా? అట్లా మనకి ఈ డైపోల్కి సంబంధించి కానీ టార్క్ సంబంధించి కానీ ఇట్లా చేయొచ్చు. అట్లాగే potential due to point charge very very important. Potential మీద కూడా ఒకటి ఇవ్వచ్చు. Find the electric potential due to potential కనుక్కోమంటున్నాడు. Electric పొటెన్షియల్ని find out చేయమన్నాడు. Point charge two microcoulomb at a distance of point two meter. Distance ఇచ్చాడు, ఛార్జ్ ఇచ్చాడు. మరి పొటెన్షియల్ రిలేషన్ ఏంటి మనకి? One upon four pi epsilon naught into Q by R, potential due to a point charge. One by four pi epsilon naught అంటే తెలుసు కదా, nine into ten power nine. Charge ఎంత ఇచ్చాడు? టూ మైక్రో అన్నాడు, two into ten power minus six. Distance ఎంత దూరంలో? పాయింట్ టూ మీటర్ అని డైరెక్ట్గా ఇచ్చాడు, డైరెక్ట్ తీసుకున్నాం, ఓకేనా? ఒకవేళ సెంటీమీటర్లు ఇస్తే మీటర్ మార్చేవాళ్ళం, డైరెక్ట్ కాబట్టి సింప్లిఫై చేస్తే మీకు nine into ten power four వస్తాం వోల్ట్, వోల్టేజ్ కదా. అట్లా nine into ten power four volt వస్తుంది. ఈజీగా ఉంటుంది, జాగ్రత్త చేయండి. ఫార్ములా తెలిస్తే మీరు ఈజీగా చేయొచ్చు. తర్వాత చూడండి, two capacitors three microfarad and six microfarad are connected in series. Series అనగానే మన ఫార్ములా తెలుసు, one by C equal to one by C one plus one by C two కదా. What is their equivalent capacitance? ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసేయచ్చు, one by three plus one by six. Simplify చేస్తే మనకి వన్ బై టూ వస్తాం, వన్ బై సి ఈక్వలెంట్. అప్పుడు equivalent capacitance two micro farad అని వస్తుంది. ఒకటి వచ్చేసింది. And energy stored of a if connected to one twelve volt, twelve volt connect చేసినప్పుడు ఎనర్జీ ఎంత వస్తున్నాడు? Energy stored in a capacitor దాకా చేసాం కదా మనం, U is equal to half C V square, ఓకేనా? వోల్టేజ్ ఇచ్చాడు, ట్వెల్వ్ వోల్ట్ అన్నాడు.
మనకి ఎంత కెపాసిటీ తెలుసు? ఈ ఫార్ములాలో రాస్తే హాఫ్ సి వచ్చేసి capacitance two microfarad, voltage twelve volt. ఓకేనా? Twelve twelve are one forty four. Simplify చేస్తే one point four four into ten power minus four వస్తుంది. కనుక్కున్న ఎనర్జీ కాబట్టి జౌల్. ఓకేనా? ఈజీ. ఒకసారి ఆ క్యాలిక్యులేషన్ కూడా చేయండి. తర్వాత ఇంకొక మోడల్ చూద్దాం. Parallel plate capacitor. Parallel plate capacitor మీకు ఐపీకి వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ కదా. సిమిలర్లీ మనకి నీట్కి కూడాను ఇంపార్టెంట్, బోర్డుకి ఇంపార్టెంట్, నీట్కి కూడా ఇంపార్టెంట్ బాగా. A parallel plate capacitor with a plate area point one meter square. Area ఇచ్చాడు point one meter square meters, separated by a distance d వచ్చేసి వన్ మిల్లీమీటర్. మిల్లీ అంటే టెన్ పవర్ మైనస్ త్రీ ఏమో. Okay, filled with air, find its capacitance కనుక్కోమన్నాడు. Formula ఇదిగా C is equal epsilon A by D. Epsilon అంటే eight point eight five ten power minus twelve. Area డైరెక్ట్గా ఇచ్చాడుగా, పాయింట్ వన్ మీటర్ స్క్వేర్ రాసాం. బై డిస్టెన్స్ మాత్రం మిల్లీమీటర్లో ఇచ్చాడు, దీన్ని మార్చాను one in ten power minus three చేస్తే మీకు eight point eight five ten power minus ten farad అని వస్తుంది. లేదు వాడు మైక్రో కానీ పీకో ఫ్యారడ్ కానీ ఇట్లా మార్చాలంటే మార్చొచ్చు మనం. ఇక్కడ ఏంటి మైక్రో అంటే టెన్ పవర్ మైనస్ సిక్స్, ఓకేనా. నానో అంటే ten power minus nine, pico అంటే టెన్ పవర్ మైనస్ ట్వెల్వ్. వాడు ఇచ్చిన దాన్ని బట్టి మనం మార్చుకోవచ్చు. ఒకవేళ పీకోలు అంటే eight eighty five pico farad వస్తుంది కన్వర్ట్ చేస్తే దాన్ని. ఒకసారి చెక్ చేయండి. దేంట్లో అయినా అడగొచ్చు, ఇక్కడ ఈ మోడల్ ఉంది కాబట్టి ఇట్లా చేసాం, ఇదే ఇవ్వాలని లేదు కదా, ఇట్లా డిఫరెంట్ స్టైల్లో ఇస్తాడు కాబట్టి ఒకసారి చెక్ చేయండి. ఎనర్జీ స్టోర్డ్ మీద ఇందాక కూడా ఒకటి చూసాము, ఇది ఒకటి చూద్దాం. A ten microfarad capacitor hundred volt charge ఇచ్చాడు, సప్లై ఇచ్చాడంటాం. What is the energy stored in a capacitor? U is కూడా half C V square. C అంటే మీకు ఎంత ఇచ్చాడు? టెన్ మైక్రో కాబట్టి ten and ten power minus six. Voltage hundred volt ఇచ్చాడు, వి స్క్వేర్ కాబట్టి హండ్రెడ్ స్క్వేర్. సింప్లిఫై చేస్తే zero point zero five joule. అట్లా మీకు ఫార్ములా తెలిస్తే దాదాపుగా ఇందులో మనకి ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ ఫార్ములా బేస్లో ఇస్తున్నాడు నీట్, రైటా? అట్లాగే ఇవి ఇంపార్టెంట్ మోడల్స్. ఇది ఒకటి చూద్దాం వర్క్ డన్ మీద. A point is at a potential difference one twenty volt. How much work is done bringing the charge to microcoulomb from infinity to the point? అంటే ఇక్కడ వోల్టేజీ వన్ ట్వంటీ వోల్ట్ ఉందంటావా?
కొంత ఛార్జ్, ఎంత ఛార్జ్? టూ మైక్రోకులూమ్ ఉన్న ఛార్జ్ని ఇన్ఫైనైట్ డిస్టెన్స్ నుంచి ఒక పర్టికులర్ పొజిషన్ తీసుకొస్తే వర్క్ డన్ ఎంత అన్నాడు. వర్క్ డన్ అంటే మనకి వోల్టేజ్ ఇంటూ ఛార్జే కదా, అదే ఫార్ములా తీసుకున్నాం, సబ్స్టిట్యూట్ చేసాం. ఓకేనా? ఛార్జ్ వచ్చేసి two microcoulomb ten power minus six తీసుకున్నాం, voltage one twenty volt. Simplify చేస్తే మీకు two point four into ten power minus four వస్తుంది ఎనర్జీ కాబట్టి జౌల్స్ యూనిట్స్. ఓకేనా? ఇట్లా మనం ఏ ప్రాబ్లం అయినా చూడండి అన్ని ఈజీగానే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ two capacitors five microfarad and ten microfarad ఇచ్చాడు, కనెక్టెడ్ ఇన్ ప్యారలల్. ఇందా సిరీస్ చేసాము, ఇది parallel. Find the total capacitance. Equivalent capacitance parallel అయితే ఏంటి formula C one plus C two కదా. సి వన్ ఫైవ్ అన్నాడు, సి టూ టెన్ అన్నాడు, మొత్తం ఎంత అవుతుంది? ఫిఫ్టీన్ మైక్రోఫారడ్. ఓకేనా? ఇది ఒక కేసు. రెండోది ఏమంటున్నాడు? Charge stored when connected nine volt. దానికి నైన్ వోల్ట్ మనం పొటెన్షియల్ కనుక ఇస్తే, ఓకేనా, టోటల్ కెపాసిటెన్స్ కనుక్కున్నాం. Charge stored when connected nine volt, charge కనుక్కోమంటున్నాడు. మరి ఛార్జ్ కనుక్కోమంటే ఇక్కడ ఫార్ములా కండెన్సర్ కెపాసిటీ ఫార్ములా ఉన్నాం, ఛార్జ్ పర్ వోల్టేజ్ అని ఉంది. మరి ఛార్జ్ కావాలంటే కెపాసిటెన్స్ ఇంటూ వోల్టేజ్ తీసుకోవచ్చు. ఈక్వాలెంట్ కెపాసిటెన్స్ ఎంత వచ్చింది? ఫిఫ్టీన్ వచ్చింది. ఎంత వోల్టేజ్ అప్లై చేశాడంట? నైన్ అప్లై చేశాడంట. మరి కెపాసిటెన్స్ ఫిఫ్టీన్ ఏంటి? Fifteen micro farad, micro farad. Okay, voltage nine volt. ఓకేనా? దీన్ని సింప్లిఫై చేస్తే మీకు one point three five into ten power minus four. ఈ టెన్ పవర్స్ అనేది ఇక్కడనే కదా, ఎక్కడైనా వాడి కింద ఆప్షన్స్ ఇచ్చిన దాన్ని బట్టి ఇక్కడ టెన్ పవర్ మైనస్ సిక్స్ ఆన్సర్లో కూడా, లేదా టెన్ పవర్ మైనస్ ఫోర్లో మనం క్యాలిక్యులేట్ చేయాలనేది దాని మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి ఆప్షన్లోనే మీకు one two three four option మీ ఎదురుగానే ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు కన్వర్ట్ చేయొచ్చు ఈజీగానే, రైటా? అట్లాగే ఒకవేళ సిరీస్ కనుక ఇస్తే ఇందాక ఆల్రెడీ చేసాం, అదొకటి చూడండి. ఏం లేదా ఈ చాప్టర్ వెయిటేజ్ ఎక్కువ. Two parallel plate capacitors of capacitance six microfarad and three microfarad connected in series, సిరీస్లో ఇచ్చాడు. ఫైండ్ the equivalent capacitance. ఇదే formula one by C equal one by C one plus one by C two. C one ఎంత? Six, C two three. L C M six తీసుకుని చేస్తే మీకు త్రీ బై సిక్స్ వచ్చిందమ్మా. ఇదేంది? వన్ బై సి ఈక్వలెంట్. మనకేం కావాలి ఇంతకీ? ఈక్వలెంట్ కెపాసిటెన్స్ కావాలి, వన్ బై సి కాదు కదా, అవునా? దాని యొక్క రెసిప్రోకల్ తీసుకోవాల్సి ఉంది. త్రీ బై సిక్స్ అలా రెసిప్రోకల్ తీసుకుంటే సిక్స్ బై త్రీ అవుతుంది, టూ మైక్రోఫారెడ్, రైటా? అట్లా కొన్ని ఇంపార్టెంట్ Numericals ఇవన్నీ అయ్యి పొటెన్షియల్ డ్యూటీ పాయింట్ చార్జ్ చేసాం, వీమేజ్ చేసాం, ఎనర్జీ స్టోర్ ఇవన్నీ చేసాం. ఇకపోతే ఏంటంటే మీకు నేను ఇవన్నీ చాప్టర్లకు సంబంధించి షార్ట్ నోట్ ఒకటి ప్రిపేర్ చేశాను. నీట్కి చాలా ఉపయోగపడుతుంది. అన్ని చాప్టర్లు, ఆల్ చాప్టర్స్, అన్ని చాప్టర్లు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఓకేనా? Plus one, plus two C B S E వాళ్ళు అయితే అన్ని చాప్టర్లకు సంబంధించి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేశాను. ఇదేంటంటే ఒక్కో చాప్టర్ రెండు పేజీలు వచ్చే విధంగా సుమారుగా తయారు చేసాం. అన్నీ ఒకే పీడిఎఫ్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీకు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ చేయొచ్చు. Nine eight four double nine seven two four one six అనే నంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ గురించి మాట్లాడదాం. ఓకేనా? టైం తక్కువ ఉంది, ప్రాక్టీస్ చేయండి. ఇటువంటి వీడియోస్ అన్నీ ప్రతి చాప్టర్ నేను ఎక్కువ వెయిటేజ్ ఉన్నాయి ముందు అప్లోడ్ చేస్తున్నాము. ఇవన్నీ మీకు అందాలంటే నా Purna Academy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయను. ఛానల్ పేరు మంది Purna Academy. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే నేను డైలీ టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీరు ఈజీగా తక్కువ టైంలో అన్ని మోడల్స్ని కవర్ చేయొచ్చు. ఇప్పుడు మీరు బుక్ రివైజ్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. ఇందులో ఏంటంటే నేను అన్ని మోడల్స్ కవర్ అయ్యే విధంగా రేపు మీకు మ్యాక్సిమం స్కోర్ చేసే విధంగా ఫ్రేమ్ చేశాను కాబట్టి మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. All the best. అందరికీ మంచి ర్యాంక్ రావాలి, ఫ్రీ సీట్స్ రావాలి.